Audio Jungle.
Hi, hello, welcome to my channel. ఎలా ఉన్నారు? ఇక్కడ నేను కందగడ్డతో పులుసు ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను. పక్కన మా ఫ్రెండ్ చేస్తున్నారు, నేను కాదు. ఎందుకంటే ఈ కంద పులుసు అనేది గోదావరి స్టైల్లో ఎలా చేయాలనేది నాకు తెలీదు. సో ఇక్కడ మా ఫ్రెండ్ ప్రిపేర్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే ఒక పావు కేజీ కందగడ్డను తీసుకున్నాం పులుసు చేయడానికి. సో అవి ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో వేసుకున్నాము. తర్వాత దాంట్లో కాంబినేషన్కి ఎగ్స్ కూడా వేసాము. ఒక 4 ఎగ్స్ వేసి కుక్కర్లో ఒక 3 విజిల్స్ పెట్టాము. ఈ లోపు అయితే మనం పులుసులోకి ఉల్లిపాయ పేస్ట్ చేసుకోవాలి. సో దానికోసం 2 ఉల్లిపాయలు తీసుకున్నాము, పెద్దవి, మరీ పెద్దవి కాదు, మీడియం సైజులోవి. సో ఇలా కట్ చేసేసుకొని మిక్సీలో వేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటు ఇక్కడ ధనియాలు, ఇంకా జీలకర్ర, 2 స్పూన్స్ ధనియాలు, 2 స్పూన్స్ జీలకర్ర, ఇంకా ఒక వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకోవాలన్నమాట. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి ఈ విధంగా. ఈ లోపల ఇక్కడ కుక్కర్లో అయితే విజిల్స్ వస్తున్నాయి. సో ఇక్కడ పచ్చిమిరపకాయలు ఒక 4 పచ్చిమిరపకాయలు చీలికలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసాము, కందగడ్డలు ఉడికిపోయాయి. తర్వాత ఇక్కడ ఇలా ఒక బాణలి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, సో మనం ఇంతకుముందు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేసి, మనం పేస్ట్ చేసుకున్నాం కదా వెల్లుల్లిపాయల పేస్ట్, అది కూడా వేసుకొని ఆయిల్లో బాగా రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. ఈ పేస్ట్ని అడుగు పట్టకుండా సిమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 2 టమాటాలు తీసుకున్నాము. చింతపండు అయితే నానబెట్టాం. ఈ లోపల అయితే కుక్కర్ ప్రెషర్ పోయింది, ప్రెషర్ అంతా. సో వాటర్ అంతా పక్కకు తీసేసి ఇక్కడ ఆయిల్ తక్కువ అనిపించింది, సో అందుకని కొంచెం మళ్ళీ ఆయిల్ వేసాము. తర్వాత కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. ఒకసారి అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని చూసారా, కందగడ్డ ముక్కలు అన్నమాట ఇవి ఉడికిపోయాయి. సో ఆ పేస్ట్లో వేసేసుకొని ఆయిల్లో కొంచెం వేయించుకోవాలన్నమాట. ఆ పేస్ట్ అనేది ఆ ముక్కలకి బాగా పట్టేలాగా వేయించుకోవాలి. కొంచెం పసుపు వేసుకున్నాము. ఒకసారి అంతా ముక్కలకి పట్టేలాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఈ లోపల కోడిగుడ్లు పెంకు కూడా తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. కోడిగుడ్లు ఇక్కడ వేయించుకుంటున్నాము. సో దానికోసం ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్తో పాటు కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకొని కోడిగుడ్లు అయితే వేయించుకోవాలన్నమాట. ఉప్పు అయితే చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం కూరలో కూడా కొంచెం వేస్తాం కదా. ఇక్కడ జస్ట్ కోడిగుడ్లు వేయించుకోవడానికి లైట్గా వేసుకోవాలి సాల్ట్ అనేది. ఇక్కడ కందగడ్డలు ఇంకా టమాటాలు అయితే కొంచెం వేగుతూ ఉన్నాయి. ఆ తర్వాత రుచికి తగ్గట్టు కారం వేసుకోవాలి. ఇక్కడైతే 2 టేబుల్ స్పూన్స్ వేశారు. కోడిగుడ్లు కూడా వేగుతూ ఉన్నాయి. తర్వాత రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఒక 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేశారు. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఇక్కడ మార్చారనమాట. కోడిగుడ్లు వేగిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఇక్కడ వాష్ చేసి వేస్తున్నారు. ఫ్రెష్ కొత్తిమీర అయితే బాగుంటుంది. సో ఫ్రెష్ కొత్తిమీర వేశారు పులుసులోకి. తర్వాత ఇంకా చింతపండు పులుసు ఈ కూరలో వేసుకోవాలి. సో చింతపండు పులుసు తీస్తూ ఉన్నాము.
చింతపండు నుంచి పులుసు అంతా పిండి కూరలో వేశారు. సో మూత పెట్టేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. చూసారా ఎలా ఉడికిపోయిందో. సో కూర కొంచెం చిక్కబడిన తర్వాత కోడిగుడ్లు ఇంతకుముందు మనం వేయించుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. కూర అయితే ఇంకొంచెం చిక్కబడితే బాగుంటుంది. సో ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు చూసుకోవాలి. ముక్క అంటే కందగడ్డ ముక్క అయితే దాదాపు ఒక 80 to 90% ఉడికిపోయింది. పులుసు కూడా ఇంకొంచెం చిక్కపడడానికి స్టవ్ మీద అలాగే ఉంచాము. గోదావరి స్టైల్లో కందగడ్డలు ప్లస్ కోడిగుడ్డు పులుసు అనమాట. ఉడుకుతున్నప్పుడే చాలా టెంప్టింగ్గా అనిపించింది నాకైతే. సో ఇక్కడ ఒకసారి ఉప్పు చూసుకొని కొంచెం ఉప్పు తగ్గింది, సో అందుకని మళ్ళీ కొంచెం ఉప్పు వేశారు. రాళ్ళ ఉప్పు అనుకుంటా, రాళ్ళ ఉప్పేనండి, సారీ. సో చూసారా, ఫైనల్గా కోడిగుడ్లు ఇలా ఉడికిపోతాయి. అంటే ఆ పులుసు అంతా కోడిగుడ్లకి పట్టాలన్నమాట, అలా ఉడికించుకోవాలి. సో ఫైనల్గా ఒకసారి చూస్తే మన కూర కందగడ్డ కూర అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎలా ఉడుకుతోందో. వేడి వేడి అన్నంలో ఈ పులుసు వేసుకొని తింటే సూపర్ అన్నమాట. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.